నిజంగా ట్రాన్స్లో ఉన్నట్టే ఉంటుందండి. ఇవాళ గురువుగారి దగ్గర మీరు అనుభవించిన అనుభూతితో చెప్పారు కదా, అది చెప్తుంటే అలానే అక్కడే ఉండి మీరు అన్నట్టు ఆ సన్నిధి అనే వర్డ్ అంటూ ఉంటాం కదా, అది ఇక్కడే ఉండి మేము అనుభవించినంత అనుభూతి కలిగింది అసలు.
అవును. హ్మ్. <chuckles>
మీరు చెప్తుంటే అంత బాగా అనిపించింది.
హ్మ్.
అసలు అక్కడే ఉన్నాము, మీరు అనుభూతితో చెప్తున్నారు కాబట్టి ఆ వర్డ్స్ నాకు తెలియదు, అంటే గ్రామటికల్గా నాకు తెలియదు, కానీ అనుభూతిగా చెప్తున్నారు, అనుభూతిలో చెప్తున్నారు అవన్నీ కాదు, అనుభూతితో ఉంది.
అవును.
మాకు కూడా సేమ్ అలాంటి అనుభూతి అక్కడ అలా మీరు అన్నారు చూడండి, ఆగిపోతుంది మనసు అని, అలానే అయిందండి అసలు.
హ్మ్. ఓకే. అంతే గదా! ఎందుకంటే ఉన్నది అనుభూతి మాత్రమే. అది స్వయము. ఎవరి అనుభూతి కాదు, దేని అనుభూతి కాదు. అలా. అదే అందులోనే మనం అందరం ఉన్నాము. కాబట్టి ఆ అనుభూతిగా ఉన్నప్పుడు తానే అనుభూతిగా ఉంటుంది. అనుభవము లేని అనుభూతి. అనుభూతి అనుభవము లేని అనుభూతి. అనుభవం అని చెప్పాలి. అదే అనుభవమే, ఇదే అనుభవమే, కానీ అది కేవలం అనుభవం. అక్కడ అనుభవము అనుభూతి లేని అనుభవం అని చెప్పాలి. అనుభూతి అంటే మళ్ళీ అనుభవించేవాడు ఉంటే అనుభూతి ఉంటుంది. మనం గురువు గారిని ఎదురుకుంటా చూస్తున్నాం కాబట్టి అనుభూతి ఉంటుంది.
అనుభవం అనే చెప్పాలి.
అది ఆ అనుభూతి అనుభవంగా మారుకుంటుంది. అనుభవాన్ని ప్రకటించేటప్పుడు అనుభూతి అంటున్నాం కానీ నిజానికి అనుభూతి అని అనవలసిన అవసరం లేదు. అనుభవమే ఉంటుంది అక్కడ.
అవును, అనుభవమే. అవును.
అనుభవమే. అది ఎవరి అనుభవము కాదు, స్వయం అన్నమాట.
మళ్ళీ అది.
అది వ్యక్తికి సంబంధించింది కాదు. కేవలం అనుభవం దగ్గరికి వచ్చేసరికి వ్యక్తి కాదు, కానీ ప్రకటనకు వచ్చేటప్పుడు నేను ప్రకటిస్తున్నాను అని చెప్తున్నారు కాబట్టి వ్యక్తి అయిపోతుంది అనమాట అండి. అర్థమైందండి? నిజమే. అనుభవం అనేది ఒకటిగానే ఉంది. అక్కడ గురువు ఉండొచ్చు, ఆ సన్నిధిని అనుభవించే తాను ఉండొచ్చు. రెండు కలిపి ఒకటి ఉన్నప్పుడే కదా అనుభవం ఏంటో మీకు తెలిసినట్లు లెక్క, అనుభవించినట్లు లెక్క. ఆ అనుభవించినప్పుడు అనుభవంగానే ఉంటారు కానీ అనుభవిస్తున్నాననేది కూడా ఉండదు అక్కడ.
ఉండదు, ఉండదు, లేదు అసలు.
ఉండదు, ఉండదు. అది మాటకొచ్చి చెప్పుకునేసరికి మళ్ళా మాటలు లేవు కాబట్టి అనుభూతి అని అనవలసి వస్తుంది.
అనుభూతి అనడం.
వాస్తవానికి అనుభూతి కాదు, అది అనుభవం అనే చెప్పాలి.
అనుభవమే అదే. మీరు అక్కడ ఏది పొందారో మళ్ళీ మాకు దాన్ని పంచారు ఇక్కడ ప్రసాదంగా, మాకు ప్రసాదాన్ని పంచిపెట్టారు.
పంచబడింది.
ఏమో అదే ఆ మాటలు ఇది తెలియదు, పంచారు.
<laughs> మాటలంటే మాటలే కదా మరి మీరు ఇదే అని చూపించింది. మాటలే కనెక్ట్ అయిపోయే తనని తాను వ్యక్తిగా చూసుకోవడం జరిగింది.
అదేలేండి కొన్ని.
కాబట్టి
చాలా బాగా అనిపించిందండి ఆ అనుభవమే బాగుంది.
అవును.
అలా ఉండిపోయాం అందుకే అసలు మౌనం అంటే అందుకే అంటారు ఆ మౌనమే.
అందుకని సైలెంట్గా ఉండిపోయారు అలా.
అది అది అనుభవిస్తున్నప్పుడు మళ్ళీ అనవసరంగా మాటల్లోకి రావడం నచ్చలేదు.
అంతే కదా, అంతే కదా.
చాలా బాగుంది, బాగా అనుభవం.
అవసరం కూడా లేదంటారు, అవసరం కూడా లేదులేండి.
అలాగా. అయితే ఒకటండి,
మన వ్యవహారం ఏదో మాట్లాడుకోవడానికి పెట్టుకున్నాం కాబట్టి మాట్లాడుకోవడమే కానీ లేకపోతే అవసరం ఏముంది అప్పుడు కూడా.
ఈ మరి అనుభవాన్ని ఈ అనుభవము అనుభూతిగా అయిపోయి బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత వ్యవహారం అది ఇది దీనిలోకి ఈ అనుభవంగా అలా ఉంటే బాగుంటుంది. అదే సదా ఉండట్లేదు. మీలాంటి వాళ్ళకేమో ఎప్పుడు గురువుగారు
కాదు కాదు కాదు, ఇక్కడే ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అదే సదా ఉంది, ఇదే టెంపరీగా ఉంది అని.
<laughs> రివర్సా?
రివర్స్ అన్నమాట. మనం ఇది సదా ఉంది అనుకుంటున్నాం, లేదు లేదు, ఇది టెంపరీగా ఉంటుంది, అది సదా ఉంది. అది అది ఇంకొక దాంతో పోల్చి చూసుకోవడం వల్ల లేదనిపిస్తుంది.
అదే అది సదా.
మరలా మీకేదో పోలుకుంది కదండి, పోలుకుని తీసి పక్కన పెట్టి చూడండి, అనుభవం ఉంటుంది. అనుభవం సదా అనుభవమే చూస్తుంది. అనుభవానికే మరొక పేరు సాక్షి అంటున్నాం మనం. అది అది
మరి కొద్దిసేపు ఉండి కొద్ది అది లేదు వెళ్ళిపోయి,
అది ఈ వైపుకి వచ్చి చెప్పుకున్న మాట కదా. కొద్దిసేపు ఉండడం లేదు అది అంటే జ్ఞప్తిగా ఉంటే సదా జ్ఞప్తి సహజ లక్షణంగా ఉన్నప్పుడు మీకు ఆ మాట ఉదయించదు. మీరు మిమ్మల్ని మీరు మీరుగా కాకుండా మళ్ళా వ్యక్తిని అని అనుకుంటున్నారు కాబట్టి సదా లేదని అనిపిస్తుంది.
అందుకనే మేము ఇలా అంటున్నాం ఎక్కువ. ఓహోహోహో.
అనిపించడమే కానీ ఉండడం అదిగానే ఉంటున్నారు. అనిపించేది అనిపించడం అనిపించకపోవడం ఎవరుంటే ఉంటుంది, ఎవరు కనిపిస్తుంది అని ప్రశ్న వేసుకున్నప్పుడు మళ్ళీ నాకని జవాబు వస్తుంది. మరి నేను ఎవరినంటే మీరే కదా, మీరేం మారిపోలేదు.
అవునవును, ఏమో అదే కొద్దిసేపు ఇదే ఎక్కువసేపు ఉన్నట్టు అలా అనిపిస్తుంది.
లేదు రివర్స్ అండి, ఇదే టెంపరీ, అదే స్టాండర్డ్. మనం ఇప్పుడు కూడా సంభాషించేది దాంతోటే, దీంతో కాదు.
దీన్ని ఇదే దీన్ని ఇదే.
వ్యక్తితో ఎవరు ఇందాక అదే కదా మాట్లాడుకున్న, వ్యక్తితో ఎవరు సంభాషించరు.
ఆహా.
నిద్రపోతే నిద్రపోయాడని ఊరుకుంటాం కదా, దాంతో ఏం మాట్లాడతాం. శవంతో ఎవరు సంభాషించరు. అక్కడ ఉనికి ఉండాలి, ప్రాణం ఉండాలి. ప్రాణం ఉండాలి, అది మాట్లాడేదిగా ఉండాలి, వినేదిగా ఉండాలి, అర్థం చేసుకునేదిగా ఉన్నప్పుడు మనం వ్యవహరిస్తున్నాం కదా.
ప్రాణం లేకపోతే దాంతో మనం సంపర్కం పెట్టుకోము. కొట్టుకుపోయిన కర్ర ఇంట్లో పెట్టుకోండి, బయట పడేస్తాం.
అవునవును.
ఇప్పుడు ఈ మధ్యన ప్లాస్టిక్ కుర్చీలు వచ్చే చూడండి, డిస్పోజబుల్ అయిపోతుంటే పిచ్చి పిచ్చుల కింద ఊడిపోతే ఇంట్లో పెట్టుకుంటారా? పొట్టు రాలిపోతుంటే బయట పారేస్తారు.
అవునవును.
అంటే ప్రాణం లేదనమాట.
అవును.
జీవత్వం నశించిపోయింది, తగ్గిపోయింది, అందులో బయట పడేస్తాం.
ప్రతి దానికి ఒక టైం అంటూ ఉంటుంది కదా, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది.
జీవత్వం ఉంటుంది, ఉంటుంది ఉంటుంది, అవును, ఎక్స్పైర్డ్ అయిపోతుంది. అయితే ఇది మామూలుగా దృశ్యంలో భాగంగా చెప్పుకున్నప్పుడు అలా చెప్పుకుంటాం, కానీ వాస్తవానికి తానుంటేనే ఉంటుంది ఈ రెండు కలిపి. తాను లేకపోతే తను ఉండదు, తనుతో పాటు చూడబడేవి ఏది ఉండదు.
ఇప్పుడు ఇలాంటి అనుభవం అంటే అనుభవానికి నాకు ఏమో అనిపిస్తుంది అలాగా కూర్చొని మనం దాన్ని గుర్తు చేసి అలా ఉంటే ఉండిపోయి అరగంట గంట అలా ఉంటే ఉంటుందండి అది. మళ్ళీ మీరు అన్నట్టు ఇప్పుడు ఇటు వచ్చేస్తే అది సహజం కావాలి యాక్చువల్గా మరి.
అది గుర్తు తెచ్చుకోవడానికే ఉండడం అనేది, కూర్చోవడం అనేది దేని కొరకంటే మీ స్వరూపాన్ని మీరు జ్ఞప్తికి తెచ్చుకునే ప్రయత్నంలో కూర్చోవడమే కానీ, జ్ఞప్తికి వచ్చిన తర్వాత జ్ఞప్తే కదా ఉంటుంది.
జ్ఞప్తే ఉంటుంది కానీ ఎక్కడ జ్ఞప్తి, ఆ జ్ఞప్తి లేక మళ్ళీ అదే అంటున్నా ఈ ప్రాపంచికది.
ఆ జ్ఞప్తి కొరకు కూర్చోవడమే కానీ కూర్చోవడం కొరకు కాదు కదా కూర్చోవడం అనేది.
అవును, జ్ఞప్తి కోసమే. అప్పుడు బాగుంటుంది అంటే
ఆ జ్ఞప్తి ఒకసారి జ్ఞప్తికి వచ్చేస్తే జ్ఞప్తే కదా ఉంటుంది. ఇప్పుడు కూడా ఎందుకు లేదు, జ్ఞప్తే కదా.
ఎక్కడ ఉంటుంది మళ్ళీ ఇటు వచ్చాక ఇగో మళ్ళీ వ్యవహారం
జ్ఞప్తి లేకుండా మీరు ఎట్లా చెప్పారు మీకు అనుభవం ఉందని?
అది.
<laughs> కాబట్టి ఆ జ్ఞప్తే చెప్తుంది ఇప్పుడు కూడా, కాదనుకుంటున్నారు అంతే, లేదు.
అప్పుడు అనుభవంగా ఉంది కాదు, ఇప్పుడు అనుభవంగా కనిపించట్లేదు మళ్ళీ.
మమ్మల్ని మీరు మీరుగా కాకుండా మీరు వచ్చిన ఉపాధిగా మిమ్మల్ని మీరు చూసుకుంటున్నారు కాబట్టి.
వ్యక్తిగా మారిపోయేసరికి ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయింది ఇక్కడ అది.
అంతే అంతే అంతేనే, స్పాట్లో క్షణంలో మారిపోతుందండి, టైం ఏం పట్టదు.
<laughs> క్షణంలో. అవును.
కాబట్టి ఈ జంప్ అవడం అనేది ఉండదు, జ్ఞానికి సహజ లక్షణంగా ఉంటుంది జ్ఞానం అనేది.
అది.
మనకి ఈ వైపు ఉండడము, మళ్ళా జ్ఞప్తికి తెచ్చుకున్నప్పుడు జ్ఞప్తిగా ఉండడము, మళ్ళా మరిచి ఉపాధిగా ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి అది లేదని అనిపిస్తుంది అనమాట.
కానీ ఇలా ఉండడం వల్ల కూడా ఏమి ఇబ్బంది లేదా నన్ను అంటారు కదా.
ఇబ్బంది లేదనేది గుర్తిస్తే సరిపోతుంది అంతే. ఇబ్బంది ఏంటంటే జ్ఞప్తే కదా, మీరు ఉంటే హాయిగా ఉన్నారు గాఢ నిద్రలో, మేలుకున్న తర్వాత మీరే వ్యక్తిగా ఉన్నారు, రెండు ఒకటే కదా.
అంతే, ఇటు అటు మారుతున్నాం. అదే మీరు అంటారు అయ్యో ఈ రూమ్లోంచి ఆ రూమ్లోకి వెళ్ళినంత మాత్రాన అన్నట్టుగా ఇది కూడా మారము.
మీరేం మారిపోలేదు. ఇప్పుడు అది ఎలా ఉంటుందంటే, మాయాదర్పణం అని ఒకటి ఉంది, గడప దగ్గర ఉన్నారు అనుకుందాం, గడప అవతల ఉంటే అదృశ్య రూపంలో ఉంటారు, గడప అవతలకి వస్తే దృశ్య రూపంలో ఉంటారు మీరే.
ఆహా! ఆహా!
అప్పటికప్పుడే ఉపాధి వచ్చేస్తుంది, దృశ్యం వచ్చేస్తుంది, ప్రపంచం వచ్చేస్తుంది. ఆ గడపకు అవతల ఉన్నారనుకోండి, అప్పటికప్పుడే ఏమీ ఉండదు, ఉత్త మీరే ఉంటారు ఉత్త ఆకాశంగా. కాబట్టి దానికి చిదాకాశం అని పేరు.
ఆ!
గడప అవతలకు వచ్చేసారనుకోండి, మీరే ప్రపంచంగా ఉంటారు, తనువుగా ఉంటారు, తనువుతో చూడబడే ప్రపంచంగా ఉంటారు, టోటల్ అయిపోతుంది అనమాట.
ఆ!
అప్పటికప్పుడే ఉపాధి అన్నీ వచ్చేస్తాయి. అందుకే దీనికి మాయాదర్పణం అని పేరు పెట్టారు.
అవునవును. ఆహా!
తననే తాను తన మాయాదర్పణంలో చూస్తున్నప్పుడు ప్రపంచంగా కనిపిస్తుంది.
మరి అవునండి. మరి ఇలాంటప్పుడు అసలు నష్టం ఏం లేనప్పుడు మరి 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 మనకి భగవద్గీత ఏం చెప్పింది?
అందులో భాగం కదా వ్యక్తి. ఏమీ లేదు.
ఎవరో ఒక్కడు మాత్రమే తెలుసుకుంటాడు, నూటికి కోటికి వాడే నన్ను చేరతాడు అని మన గురువు గారు ఏం చెప్తారు? మీరు కానీ ఏం అక్కర్లేదు, అందరూ అందులోనే ఉన్నారు అని ఇప్పుడు ఇలా చెప్తున్నారు. మరి భగవద్గీత ఆనాడు అప్పుడు అలా చెప్పారు కృతయుగంలో, ద్వాపరయుగంలో. తర్వాత మళ్ళీ మనకి కృష్ణుడు చెప్పింది అలా ఉంటే శంకరాచార్యులు దగ్గరకు వచ్చేసరికి లేదు నువ్వే ఉన్నావు అని ఆయన అద్వైతాన్ని ప్రబోధించారు.
అది సందర్భం ఏంటనే దాన్ని చూసి కదా చెప్పబడింది భగవద్గీత. ఇప్పుడు భగవద్గీతలో అర్జునుడు ఇదంతా నిజమనుకుని తండ్రులు, తాతలు, గురువులు, శిష్యులు ఇదంతా నిజమనుకుని వీళ్ళు నేను చంపేస్తున్నాను అనుకుని నా చేతిలో చచ్చిపోతున్నారు అనుకుని పూర్తిగా తానే కర్తను అనుకుని ఆ కర్తృత్వ బుద్ధిలో ఇరుక్కుపోయి ఉన్నప్పుడు చెప్పబడిన మాటలు కాబట్టి అలాగే చెప్తారు. అప్పుడు చివరికి ఫైనల్ చేసి ఈ బాధ
అలాంటప్పుడే కదా నువ్వే ఎక్కదేమో
ఏం చెప్పింది, నువ్వు కర్తవు కాదనే విషయాన్ని చెప్పింది. టోటల్గా భగవద్గీత చెప్పింది ఏంటంటే నువ్వు కర్తవు కాదనే కదా చెప్పింది అది కూడా.
చెప్పారు చెప్పారు.
ఇప్పుడు నువ్వు కర్తవు కాదనే విషయం కర్తను నేనే. అందులోనూ ఇంకో మాట కూడా చెప్పారు, తరగతి వారీలు ఉంటాయి. భగవద్గీత అనేది ఏ ఒక్కరిని ఉద్దేశించి చెప్పడని విషయం కాదు. అప్పుడు ఏదో ఒక మాట చెప్పేసారు, అయిపోయింది. నిజానికి ఇదంతా ఉండదు అక్కడ యుద్ధంలో. కానీ తర్వాత వ్యాస నారాయణ హరే అని చెప్పేసి వారే వ్యాసులుగా ఉన్నారు కాబట్టి మనకు 18 అధ్యాయాలు చూపించారు.
దాన్ని ఎలాబరేట్ చేసి చెప్పారు.
అందులో తరగతి వారీలు ఉన్నాయి. అదే విషయంలో ఒకానొక సమయంలో కర్తవ్యం నీకు విద్యుక్త ధర్మముగా చెప్పబడుతుంది మొదట్లో, చివరిలో సర్వధర్మాన్ని పరిత్యజ్య అని చెప్పబడుతుంది మరి.
అవును అవును.
కాబట్టి రెండు మాటలు వారే చెప్పారు కదా. ఒక సమయమునందు ఒక మాట చెప్పడం అవసరం కాబట్టి ఆ మాట చెప్పబడింది. అన్ని తరగతుల వారికి ఉంది అందులో బోధ.
అవును అందరూ
అక్షరాభ్యాసం చేసిన వాడి దగ్గర నుంచి PhD అయిపోయి స్టాంప్ వేయించుకుని ఉద్యోగం చేసి సిద్ధిని పొందిన వాడికి కూడా అందులో మాట ఉంటుంది, సిద్ధుని లక్షణాలు చెప్పబడ్డాయి. మరి టోటల్ ఉంది కదా, కాబట్టి ఎవరికి ఏది కావాలో తీసుకుంటారని చెప్పారు.
ఓకే ఓకే.
అందులో తరగతి వారి ఉంటుంది. అందు గురించి అది గురుముఖత వినాలి మనం.
అప్పుడు మీకేది అవసరం అనేది అది చెప్తుంది. కానీ మొత్తం అంతా కలిపి ఒకే మాట ఎట్లాగా? తర్వాత అది ఆ కాలము, ఆ దేశము, ఆ వ్యవహారం వేరు. ఇప్పుడు ఇక్కడ ఎలా వేరు కదా పూర్తిగాని. కాబట్టి అదంతే. అప్పుడు అలా చెప్పబడుతుంది, చెప్పారు.
అదే ఇప్పుడు గురువులు కూడా ఏంటంటే చాలా దగ్గరగా వచ్చేసారు సామాన్యులకు కూడా.
ఇప్పుడు అంత సమయం లేదండి, మిమ్మల్ని మీరు గుర్తించాలి. అంత బుద్ధి కుశలత, అంత సూక్ష్మత, అంత ఇది లేదు కదా. అంత వయసు, అంత తపస్సు చేసే శక్తి, సామర్థ్యము లేనప్పుడు మీకు సూక్ష్మంగా అందించారు అదే విషయాన్ని, అంతే.
లేదు. చాలా అంటే తొందరగా ఇలాగా మనకు అందుకునేటట్టుగా బోధించేస్తున్నారు ఇప్పుడు.
అందుకున్నారు. విషయం అర్థమైనప్పుడు అక్కడ ఉంటే సరిపోయినట్టే కదా. విషయం ఒకటే, దాన్ని విడవకుండా అక్కడ ఆగితే సరిపోతుంది, అదే మీరైపోతారు.
అవును. అంతే అంతే అంతే.
జారిపోకుండా ఉండడం కోసం ఓసారి మీ స్వరూపాన్ని చూపించి అదే మీరే చెప్పబడింది ఇక్కడ.
అది
దాన్ని అంటిపెట్టుకుని ఉంటే అదే మీరు.
అది
కాయగా ఉన్నదే పండై పక్వానికి వచ్చి దాని రంగు, రుచి, వాసన మారిపోయినట్టుగా అయిపోతుంది అనమాట పరిస్థితి. ఇప్పుడు ఉండదు, తర్వాత అదే ఉంటుంది.
అదే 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 అదే.
రెండు వేరు వేరు కాదు. ఏది కాయగా ఉందో అదే పండుగ ఉంది, ఏది పండుగ ఉన్నదో అదే కాయగా ఉంది.
అవును అవునవును.
దానికి ముందు దశ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ ముందు దశని ఒకసారి లెక్కించి చెప్పేటప్పుడు ఏవో కొన్ని మాటలు చెప్పవలసి ఉండి ఉంటుంది, చెప్తారు ఆ సందర్భంలో, అంతే.
అదేలే, సందర్భానుసారం అంతే.
సందర్భానుసారం చెప్తారు. కాబట్టి ఇప్పుడు చెప్పుకునేదిగా కావాలి కానీ ఎప్పుడో ఎక్కడో ఎవరో చెప్పేదిగా ఉన్నారు అంటే మీరు వచ్చిన తర్వాత వచ్చింది ఇదంతా అని కదా మళ్ళా మనం చెప్పుకుంటున్నాం.
మళ్ళీ అదేలేండి. అసలు గురువుగారు మీరు చెప్తున్నది ఎలా ఉందంటే అసలు నువ్వే కదా ఉన్నావు, నీ తర్వాత అన్నీ వచ్చాయి కాబట్టి.
మీరే లేకపోతే ఎవరు ప్రస్తావిస్తారండి భగవద్గీత ఉందని?
అంతేగా అంతేగా మరి.
అట్లా అసలు ప్రపంచం ఉందని ప్రస్తావించాలన్నా మీరు ఉండాలి.
అప్పుడు మూలం దగ్గరికి.
ఆ మీరెవరనేది ప్రశ్న ఇక్కడ.
అవునవును అవును. మూలం దగ్గర ఆగిపోతాం అప్పుడు. అప్పుడు ఏమవుతుంది ఇంకా?
అవును, గురువు ఏం చేస్తాడంటే మీకు మూలం నుంచి జారి ఈ వైపుకి వచ్చేస్తాడు శిష్యుడు. గురువు ఆ మూలాన్ని చూపించి మూలం దగ్గర ఉంచేటట్టు చేస్తాడు, అంతే.
అది ఇప్పుడు ఇదే జరిగింది, మూలాన్ని చూపించేశారు అసలు. ఇంకా ఏది మన రమణ మహర్షివి అంటే అంటే చదవలే నేను అంటారు ఆయన అక్కడ. కానీ అసలు గురుగారు అయితే మరీ నేను కాదు, ఉన్నది నువ్వే, నీ తర్వాత వచ్చినవే అన్నీ అంతే.
నీతో సహా సకలముని మళ్ళా మిమ్మల్ని కూడా కలుపుకోవాలి. మీరు వచ్చిన తర్వాత వచ్చిన దాంట్లో భాగమే ఇప్పుడు శారదగా ఉన్నవారు.
అవునవును. అంతే అంతే.
అట్లా కలుపుకుంటే సరిపోయినట్టేగా. అప్పుడు మీరు మీరుగా ఉన్నారు, మీరు వచ్చిన తర్వాత వచ్చిన సకలంగా మీరు వ్యక్తిగా కూడా ఉన్నారు.
వచ్చినవి. అవును అవునవును.
అప్పుడు వ్యక్తిగా కూడా ఉన్నది తానే అనేది జ్ఞప్తికి వచ్చినప్పుడు ఆ జ్ఞప్తే మీరు అవుతారు, వ్యక్తి కూడా మీరే కదా.
ఇది చాలా సింపుల్ ఈక్వేషన్ అండి, అసలు ఇబ్బందే లేని ఇది ఇది.
అవును, ఆ అవతారమే అందు గురించి వచ్చింది.
అది అది మీరు అన్నట్టు అవతారం.
ఆ గురువు అనేది అవతరిస్తుంది, అప్డేట్ అయిపోతుంది అది కూడా.
సింప్లిఫై చేసేసి చాలా
అందుకని ఆ గేటు దాటి బయట లోపలికి వచ్చిన వాడు అది పొందితేనే అడుగు పెడతాడని చెప్పడానికి కూడా కారణం ఏంటి, అప్గ్రేడ్ అయిపోతుంది అనమాట.
బాగుంది.
మీకు తెలియకుండానే మీరు ఆ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వారిని సందర్శించాలి, వారితో మాట్లాడాలి అనిపిస్తుంది.
వెళ్ళిపోతారు.
వారు చెప్తారు, చెప్పాల్సిన విషయం. ఆ చెప్పిన తర్వాత బుద్ధికి పడుతుంది. పట్టిన దాన్ని పట్టుకుని విడవకుండా ఉండడం అనేది జరుగుతుంది.
కొద్ది కొద్దిగా జారినా మళ్ళీ ఆ పట్టు అయితే అసలు వదలంలేండి. ఏదో కొద్దిగా జారినట్టు
జారినా జారేమనే గుర్తున్నా సరిపోతుంది.
ఉంటుంది. పట్టు కూడా వదలంలే. పట్టు ఓ పక్కన పట్టుకునే ఉండి కొద్దిగా జారినట్టు అనిపిస్తుంది, మళ్ళీ దాన్ని పట్టుకునే ఉంటుంది ఓ పక్కకి.
కాదు, ఇప్పుడు ఈ మాటలన్నీ కూడా ఈ వైపుకి వచ్చి మాట్లాడుకున్నవే కదా.
మళ్ళీ అదంటే అంతేలేండి, ఇటువైపుకి వచ్చేసేయడమే.
మళ్ళీ పట్టుకోవడం, వదలడం, జారడం, జారకపోవడం, అసలు ఈ మాటలకే అవకాశం లేదు.
అసలు మామూలుగా మాట్లాడితే ఏది లేదు కదా, ఏది ఉండదు ఉండదు ఉండదండి.
ఈ మాటలకే అవకాశం లేని అనుభవం ఒకటి ఉంది. ఈ మాటలకే అవకాశం లేని అనుభవం ఒకటి ఉంది.
అవును
ఉంటే ఈ మాటలు వస్తున్నాయి.
అవును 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 అవును.
కాబట్టి ఈ మాటలన్నీ తత్కాలంలో జరుగుతున్నవిగా గుర్తించడమే ఇక్కడ కావాల్సింది, ఏదో చేయడం కాదు. ఏమీ చేయకుండా ఉండటమే. మీరు ఏం చేస్తారో ఏం చేయాలన్నా జాగ్రత్త ఉండాలి కదా. శారద మీరు వచ్చిన తర్వాత వచ్చిన వారని చెప్తుంటే చేయడానికి అసలు అవకాశమే లేదు.
అవును అవును అవునవునవును
అవకాశం ఉంది అంటే మీరు జారిన తర్వాత ఈ వైపుకి వచ్చిన తర్వాత వ్యక్తి మాత్రమే నేను అనుకున్న తర్వాత సంభవిస్తుంది అంతే.
అవును. ఏదో కాసేపు
కాబట్టి దీనికి ఆ జ్ఞప్తి ఉంటే ఇది క్రీడగా ఉంటుంది వ్యవహారం అనేది. అది ఏదైనా ఒకటే, అప్పుడు మీకు ప్రత్యేకత ఏమి ఉండదు, అంతా సమంగానే ఉంటుంది.
అంతే అంతే అంతే. బాగుందండి మొత్తానికి.
ఏదో తప్పక అంగీకరించినట్టుంది. అట్లా కాదండి, సత్యం ఎలా ఉందంటే నేనున్నాననే అనుభవాన్ని మీరు గుర్తించడం కొరకు మీకేంటి ప్రమాణం అంటున్నాను. ఏం కావాలి, ఎవరు చెప్పాలి?
ఏం అక్కర్లే, తెలుస్తుంది.
అదే మీరే చెప్తుంది, శాస్త్రాలు అవే చెప్పే, గురువులు అవే చెప్తున్నారు, అందరు ఇప్పటి వరకు చెప్పబడిన శాస్త్రాలు కూడా అదే చెప్తున్నారు.
అదే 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 అదే.
నేనున్నానైనా కేవల అనుభవం ఏదైతే ఉన్నదో అదే మీరు.
అంతే. కాకపోతే శరీర తాదాత్మ్యత ఉంది కాబట్టి ఇది మనకు
ఆ మాట మీరే చెప్పేస్తున్నారు కదా డైరెక్ట్గా, శరీరము తాదాత్మ్యత ఉంది కాబట్టి ఇగో ఇలాగా వచ్చామని మీరే చెప్పేసుకున్నారంటే మీరే ఒప్పేసుకున్నట్టు అయిపోలేదు ఇక్కడ. ఇందులో మబ్బి ఏముంది?
అవును, కనబడుతోంది. అవునవును, కనబడుతోంది.
ప్రత్యేకించి కొత్తగా మీకు అంటే లేనిది తీసుకొచ్చి పెడితే అందంగా ఉంటుందేమో. మరలా ఇవన్నీ ఇది జన్మలో కర్మలో వాసనలో సంస్కారాలు ఇవన్నీ మీరు వెలికి ఈ వైపుకి వచ్చిన తర్వాత వచ్చినవి ఈ ఇది నిజము అనుకున్న తర్వాత ఓకే ఇవన్నీ చెప్పాలి, వేరే మార్గమే లేదు.
వద్దు వద్దండి బాబు అసలు. అవును అవును అవును, అసలు చాలా. అవును అవును అవును
అప్పుడు ఆ నిజాన్ని ఇంకా స్టాంప్ వేసినట్టు అవ్వలేదు. ఒక అబద్ధాన్ని అనుకుని అనుకుని నువ్వు నిజం చేసుకున్నారా బాబు అని చెప్తుంటే,
అవునవును. ఇప్పటికే ఆ శరీరం నిజం అనుకొని అబద్ధాన్ని నిజం చేసుకున్నాము, ఇంకా జన్మను కూడా నిజం.
ఒక అబద్ధాన్ని అనుకుని అనుకుని నిజం చేసుకున్నాను చెప్పడానికి మళ్ళా దాన్ని నిజం అన్న తర్వాత కదా ఉన్న మాటలు చెప్పాలి.
<laughs> అవునవును.
కాబట్టి గురువు అట్లా ఎందుకు చెప్తాడు?
అవునవును అవును
అట్లా చెప్పదు.
అవునండి.
మీరు ఏమంటే చెప్పండి, అది అలా చెప్పదండి. మీకు అదే లెక్క.
అదే అదేనండి. అవునవును.
మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీతో సంబంధమే లేదు. విషయం అలా ఉంది అంతే.
అంతే. అంతే అంతే. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జరిగేది అంతే.
ఎందుకంటే సత్యం కదా, మీరు ఉండడం సత్యం. మీరు వచ్చిన తర్వాత మీతో సహా సకలం ఉండడము తాత్కాలిక సత్యము, అది తెలుస్తూనే ఉంది.
అది చాలా క్లియర్ గా అర్థమైపోతుంది అండి.
మీరు నిద్రపోతే ఇన్ని కబుర్లు చెప్పిన మీరు నిద్రపోయారనుకోండి, హాయిగా ఎక్కడ పడితే అక్కడ పడి ఉంటుంది శవం మాదిరి శరీరం.
మళ్ళీ రాత్రి శరీరాన్ని వదిలేయడం అంతే, ఏం తెలీదు. అవును,
మరి శరీరమే మీరు నిజమైతే ఎప్పుడు దీన్ని అంటిపెట్టుకుని ఉండాలి కదా, విడవకుండా.
ఉండాలి కదా అది.
అలా మీరే ఉండడం లేదు.
అవునా,
ఇన్ని మాటలు చెప్పి కాసేపు ఉంటే వదిలేస్తున్నారు.
అవును. <laughs> అది
ఇందుకు ఏది నిజము? వదిలిన తర్వాత ఉన్న మీరు నిజమా, వచ్చిన తర్వాత శరీరంగా ఉండి మాట్లాడుతున్నాను అని చెప్తున్నది నిజమా? అంటే శరీరంగా ఉన్న తర్వాత శరీరం అనే ఉపాధి మీరు ధరించిన తర్వాత మాట్లాడుతున్నది నిజమే, ఇది తాత్కాలికంగా ఉన్నది మాత్రమే అని చెప్తున్నారు.
అవును
అసలు లేదని కూడా చెప్పడం లేదు కదా, ఇది ఒత్త అబద్ధం అని చెప్పడం లేదు.
అవును. ఇది తాత్కాలికం అనేది.
తాత్కాలికంగా మీరున్నారు, మాట్లాడుతున్నారు, మీరున్నారు, తింటున్నారు, మీరున్నారు, చూస్తున్నారు, అంతే. అప్పటికది నిజం, ఎప్పటికీ అదే నిజం కాదు కదా.
అవును.
మీరు బాల్యంలో ఉన్నప్పుడు బాల్యంగానే ఉన్నారు, యవ్వనంలో ఉన్నప్పుడు యవ్వనంగా ఉన్నారు, ఇప్పుడు ఎలాగ ఉన్నారో అలాగే ఉన్నారు. టోటల్గా వీటిని అన్నింటినీ చూస్తూ ఉన్నారు సాక్షిగా ఉండి. చూడబడే దృశ్యాలు ఎప్పటికప్పుడే మారిపోతున్నాయి.
అవును. మా
ఆ మనస్సు, ఆ భావములు, ఆ అభిప్రాయములు అన్నీ మారుతూ ఉన్నాయి. మారుతూ ఉన్నదాన్ని మారిన మీరు గమనిస్తూనే ఉన్నారు సాక్షిగా ఉండి. ఇది మీ స్వానుభవంగానే ఉంది కదా,
ఉందిగా.
ఉందిగా. ఇందులో ఏది నిజం? ఒకటి తాత్కాలిక సత్యము, రెండోది సత్యము.
మీరు ఆయనతో సుబ్రహ్మణ్యం గారు చేశారు కదండి మొన్నది, అది కూడా బాగా అడిగారు ఆయన. మీ బాగా వచ్చింది ఆ సంభాషణ.
ఏదండి?
ఒక ఆయన సుబ్రహ్మణ్యం గారు అని అడిగారు మొన్న 2 గింజల క్రితం పెట్టాను నేను.
ఓహో, మన ఇక్కడ ఓకే, ఓకే, అవునండి, వస్తుంది.
ఆయనతో చేసింది కూడా బాగా వచ్చింది. ఆయన కూడా బాగా అడిగారు, అసలు మంచి టాపిక్ బాగా వచ్చిందని. నేను మొన్న విశాలాక్షి గారికి కూడా అది మళ్ళీ రీడైరెక్ట్ చేశాను, అది చాలా వినండి బాగుంది అని. ఒక్కోసారి ఎలా వస్తుందంటేనండి, కొన్ని మీరు చెప్పేవి అసలు మన అంతరాళంలో నుంచి అంతరాంతరాల నుంచి వచ్చింది ఇది అన్న ఆవిష్కరణ లాగా కనపడుతుందండి. అసలు ఇదంతా ఇలా అంటే నేనే బయటకు వచ్చి చెప్పాను అన్న భావంతో ఉంటుందండి, అంత బాగా అనిపిస్తుంది. మళ్ళీ మీరు అన్నట్టు ఒకసారి నాకు ఏదైనా బాగుంది అని చెప్పాలంటే ఒకసారి మీరు అన్నారు సత్సంగంలో, వీళ్ళే డిసైడ్ చేసేస్తారు బాగుంది బాగుండలేదు అంటూ మళ్ళీ అదొకటి చెప్పేస్తారు.
అంటే రెండు వైపులు డైలాగు మనమే మాట్లాడేస్తున్నాం.
మీరే చెప్పేస్తుంటే ఇంకా ఏమో బాగుంది అని చెప్పాలన్నా కూడా కొంచెం వెనకాడాల్సి వస్తుంది. అట్లా
ఇప్పుడు అది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు అమృతం ఉంది అనుకోండి, సేవిస్తున్నారు అనుకోండి, సేవించేటప్పుడు సేవిస్తారంతే, దానికి ఏం మాట్లాడరు. ఆహా, మాట్లాడరు. ఎందుకు మాట్లాడతారు? మాట్లాడితే అమృతం సేవించడం ఆగిపోతుంది కదా, అట్లాగనమాట. అది అయిపోయిన తర్వాత మాట్లాడుకుంటున్నాం ఊరికే బయటకు వచ్చి, అది వేరు.
అంతే.
కాసేపు రిలీఫ్గానే బయటకు వచ్చేసి దాని గురించి ముచ్చరించుకోవడం అనమాట. కళలోకి జారి మీకు జ్ఞప్తిగా మీరుంటే ఎలాగైనా పర్వాలేదండి. ఇది నిజం అనుకుంటే నిజం మీకు జారిపోయినట్లు లెక్క.
అంతే. మళ్ళీ ఇంకొకటండి, ధైర్యము బాగా.
కానీ
ఎవరిస్తారండి ఇంతటి ధైర్యము, అసలు ఇంత గట్స్ ఎలా ఉంటుందంటే
ఇప్పుడు ఇది కళ అనే జ్ఞప్తి మీకు ఉందనుకోండి, మీరు ఏం మాట్లాడుకున్నా కళ్ళలోకి వచ్చి మాట్లాడుకున్నట్టే కదా లెక్క.
హాయిగా.
అప్పుడు ఇబ్బంది ఏముంటుంది?
అంతే, ఇబ్బంది లేదు అసలు, అయిపోయింది. పైగా రాత్రిపూట ఇది ఒకటి మీరు డస్టర్తో తుడిచేయమన్నారు, అదొకటి ఇవాళంతా ఇది అయిపోయింది, తుడిచేయి.
అంతే కదా. మీరు తుడవకపోయినా తుడిచేయడమే నిద్రవడం అంటే. అదేదో కావాలని మీరే తుడిస్తే ఇప్పుడే నిద్ర అనుభవం ఉంటుంది మీకు హాయిగా.
ఆహా.
గడ నిద్రలే అనుభవం ఉంది, ఇప్పుడు కూడా అదే అనుభవం ఉంటుంది. తుడిచేసి చూడండి ఒకసారి తెలుస్తుంది.
ఇంకోటి ఏంటంటే ఈ తుడిచేయి అనేది రాత్రి నుంచి మళ్ళీ ఎప్పటికప్పుడు వస్తుందండి, రాత్రి వరకే కాదు.
అవును, ఎప్పటికప్పుడే ఇప్పుడు మాట్లాడుకున్నాం సపోజ్ ఇప్పటి వరకు దీన్ని తుడిచేయగలగాలి వెంటనే.
కొంత
అప్పుడు ఎవరుంటారు?
అది అట్లా
వీళ్ళు ఎవరు ఉండరు. ఈ మాట్లాడిన వారు ఉన్నారు, విన్నవారు ఉన్నారు, ఒకటి ఇదంతా క్లోజ్ అయిపోతుంది.
ఉండరు, ఏముండదు.
కేవల తత్వం ఉంటుంది, కేవలం మీరు ఉంటారు.
అంతే.
ఆ కేవలం మీరునే చిదాకాశం అన్నారు, అది ఎప్పుడూ ఉంటుంది ఆత్మగా.
నేను మొదట్లో మీరు ఇది చెప్పినప్పుడు మొదట్లో కొంచెం రాత్రిపూట ఆహా తుడిచే అనుకునేదాన్ని, కానీ తర్వాత కొంచెం లేచి ఈ ఎపిసోడ్ అయిపోయిందా ఇది తుడిచేసాయి, ఇది అయిపోయిందా ఇది తుడిచేసాయి, అలాగా ఉంది.
అయిపోయింది అంతే కదండి.
బాగుంది, ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటాం అసలు.
ఇప్పుడు నిద్రపోవడం అనేదానికి కూడా అర్థం అదే, తుడిచివేయడమే. మళ్ళీ మేలుకున్న తర్వాత మళ్ళీ జ్ఞప్తికి తెచ్చుకుని మళ్ళీ దాని కొనసాగింపు జరుగుతుంది. నెక్స్ట్ నిన్నటి దానికి ఈ రోజు ఎపిసోడ్ కొనసాగింపు అనమాట అండి. ఇందాకటి దానికి ఇప్పుడు ఎపిసోడ్ కొనసాగింపే, కానీ ఎప్పటికప్పుడే నూతనంగా ఉంది.
అవునవునవును.
ఇందాకడ కథ ఇందాకడ కథ అండి, ఇప్పుడుది కాదు.
అవును, కానీ దాన్ని మళ్ళీ వేరే
కాకపోతే ఇందాకడ కథకి ఇప్పుడు కథకి లింక్ ఉంటుంది కాబట్టి ఆ కొనసాగింపు ఉంటుంది. ఆ కొనసాగింపుని, ఆ కంటిన్యూటీని ఇందాకడదే అనుకుంటున్నాం, కాదు.
కొనసాగింపు ఉంటుంది.
ఇందాకడ కథ ఇందాకడదే, ఇప్పుడు కథ వేరే పూర్తిగా, నూతనంగా.
అవును. అనిపిస్తుంది అలా కొన్ని. అవునండి, అవును.
ఇప్పుడే దృశ్యంలోకి ఎంట్రన్స్ అయ్యి ఇప్పుడే స్టార్ట్ చేయి ఇప్పుడే మాట్లాడుకుంటున్నట్టు లెక్క నిజం చెప్పాలంటే. మరి ఇందాకడ కథ మీకు జ్ఞాపకంగా ఉంది కాబట్టి తీసుకొచ్చి మాట్లాడుకుంటున్నారు ఆ కొనసాగింపుని, అంతే. అది ఇందాకడ కదా అనే విషయం చెప్తుంటే మీరే కదా ఉంటారు. ఇందాక ఉన్నది మీరే, ఇప్పుడు ఉన్నది మీరే, తర్వాత ఉన్నది మీరు ఉంటారు సదా మీరుగా. ఈ వ్యవహారం ఎప్పటికప్పుడే మారిపోతూ ఉంటుంది.
మారిపోతుంది.
మారే దాంట్లో నిలకడ ఎక్కడ ఉంటుంది? ఎప్పటికప్పుడే కదా.
కొత్త నీరు అన్నట్టు, కొత్త నీరు వస్తున్నట్టు.
అంతే జరిగిపోతూ ఉంది. లైవ్ షో జీవితం అంటే లైవ్ అనమాట.
అంతే. మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారండి గురుగారు. మీరైతే జీవితాన్ని అది అలా ఉండాలి అసలు.
లైవ్ లైవే నిజంగా. నిన్న ఆ సీన్ వేరు కదా, కాళహస్తి గురువు గారు అక్కడ అంత, రాత్రి ఆ సీన్ వేరు ట్రైన్, ఇప్పుడు ఈ సీన్ వేరు, పూర్తిగా భిన్నంగా లేదు.
అది <laughs> భిన్నంగా ఉన్నాయి. అవును అవును.
ఎప్పటికప్పుడే అదంతా కలకలబలగం చేసుకుని చూస్తున్నాం. అప్పుడు అక్కడ అలా, ఇప్పుడు ఇక్కడ ఇలా.
అలాగా జీవితాన్ని ఏదో అంటారు కదా, పండుగ చేసుకోవడం అనేది అలవాటు అవుతుంది, బాగుంటుంది జీవితం పండుగలాగా.
అవును, లైవ్ లైవ్ లైవ్లో చూస్తూ ఉండడం అన్నమాట బాగుంటుంది.
చాలా అసలు ఒక రకమైన, అంటే మీరు అన్నట్టు ఓ సినిమా చూస్తుంటే ఉండే ఉత్సాహం ఉంటుంది జీవితం.
కావాలని సినిమాలో లీనమైనట్టు మీరు కావాలనే కదా, మరీ చప్పగా ఉంటుంది. మీరు కాసేపు ఏం చేస్తారంటే మిమ్మల్ని మీరు మరుస్తారు. మరిచి ఆ దృశ్యంలో కనెక్ట్ అయినప్పుడు అవన్నీ ఆ సన్నివేశాలు సందర్భాలకు అనుగుణంగా మీ భావం ఉంటుంది అక్కడ, మీ మనసు పనిచేస్తుంది, స్పందిస్తారు. అదే మరీ ఎడంగా ఉండి అది తెరని తెరగానే చూసి, టీవీని టీవీగానే చూసి ఏముంటుంది?
ఏముండదండి, <laughs>
అదే సినిమా చప్పగా ఉంటుందండి.
చెప్తా ఉంటుంది. అవును
ఒక్కసారి లీనమైతేనే కదా అందులో రుచి తెలుస్తుంది ఏంటనేది.
అవునవును. లీనం అవ్వాలి, మళ్ళీ బయటకు రావాలి, లీనం అవ్వాలి.
కాబట్టి లీనమవడం అనేది రుచి.
ఆహా, ఓకే.
లీనంలో అయితే రుచి లేదండి, చప్పగా ఉంటుంది. ఏముంటుంది? మీరు తిండి టీవీని టీవీగానే చూడండి, తెర తెరనే దృష్టితోటి చూడండి.
అది
ఇవన్నీ కొన్ని స్పాట్లన్నీ కలిపి దృశ్యంగా కనిపిస్తుందని ఎరుకుగా ఉండి చూడండి. ఇదంతా ఏమీ లేదు వస్తుంది అని చూడండి, ఏమి ఉండదు. ఎంత గొప్ప డైరెక్టర్ సినిమా తీసినా అబ్బే ఏమి ఉండదు, చప్పగా ఉండదు.
ఏముండదండి. అవును, అలా కూడా చూసాను.
ఒక్కసారి మిమ్మల్ని మీరు మర్చిపోవాలి, దృశ్యంతో మమేకం అవ్వాలి. ఆ దృశ్యంలో ఉన్నటువంటి సన్నివేశంతో ఏదో తోటో ఇళ్ళతోటో ఏదో సన్నివేశంతో మీరు కలిసినప్పుడు మాత్రమే కదా ఆ ఎంజాయ్మెంట్ ఉంటుంది.
అవును.
లేకపోతే ఎక్కడ ఉంటుంది?
అవునవును.
ఉండదు కదా.
అదే వినోదమైంది తెలిసిన వారికి. తెలియని వారికి నిజమైంది జీవితం అయింది. తెలిస్తే జీవితం, తెలిస్తే వినోదము, తెలియకపోతే అదే జీవితం.